అది ప్రేమ కాదు, నాలా మర్చిపోకుండా బతకడం రా ప్రేమ అంటే.
నేను బ్రతుకుతున్నదే నీకోసం.
నాది కోరిక అయితే కోటి మంది అమ్మాయిలు ఉన్నారు, కానీ నేను ఎవరిని అలా చూడలేదు.
ఇక లైఫ్లో ఎప్పుడు నీ కొడుకు నా కూతుర్ని చూడలేడు.
తిను. నువ్వు సరిగ్గా తిని ఎన్ని రోజులైందో. తిను.
నువ్వు కూడా తిని చాలా రోజులు అయింది కదరా, తిను. బంగారు కొండ. అయ్యో, ముందు మంచినీళ్ళు తాగు.
నేనేం పోన్లే, నా గురించి తలుచుకోవడానికి ఎలాగో ఎవరు లేరు.
అందరికీ నమస్కారం. సాత్విక్ నా రెండు సినిమాల్లో చేసినట్టున్నావు కదా, గోవింద అందరవాడేలో నా చిన్నప్పుడు క్యారెక్టర్, అలాగే ఇదే మా కథలో నా చిన్నప్పుడు క్యారెక్టర్ చేశాడు, నా యంగ్ టైంలో చేశాడు. ఇప్పుడు హీరో అయిపోయాడు. ప్రేమిస్తున్నా ఆ?
అవును sir.
ప్రేమిస్తున్నా సినిమాతో హీరోగా పరిచయం అవుతున్నాడు. All the best Satvik.
Thank you sir. Thank you so much.
Hard work చేయి, ఎందుకంటే లుక్స్ బాగున్నాయి, Main hard work important.
అలాగే సార్. Thank you sir. అలాగే సార్.
అలాగే భాను డైరెక్టర్, అలాగే ప్రొడక్షన్, అలాగే మొత్తం క్రూ మెంబర్స్ అందరికీ ఆల్ the best. ఈ సినిమా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.